హాయ్ అండి, నెక్స్ట్ వీడియో కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేసేసేయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ వీడియో అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం బట్టలు అనేవి తీసుకోవడానికి బట్టల షాప్లోకి వెళ్ళేసి ఇలా పిల్లలకి బట్టలు తీసేసుకొని వచ్చేసామండి. ఇక్కడ చూసారా, ఎండ అనేది చిన్నగా అంటే మండిపోతున్నాయండి ఎండ అనమాట. 2 రోజులు ఏమంటే వాన పడింది, తర్వాత వచ్చేసి ఇలా ఎండ అనేది కాసిందనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి ఉప్పు కొట్టార్లు అండి. ఉప్పు కొట్టార్లు ఎక్కడో చూసామనుకుంటున్నారు కదా, ఎక్కడో కాదండి, మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర పక్కన ఊర్లో ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర వచ్చేసి వేరుశనగ వేస్తారు కదా, వేరుశనగ కూడా. ఇదిగో వచ్చేసామండి, నేను పుట్టిన గడ్డ మీదకి వచ్చేసానండి. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చానన్నమాట. ఎందుకు వచ్చానంటే నాకు ఒక చిన్న బుల్లి కన్నయ్య పుట్టాడనమాట. నాకంటే నాకు కాదండి, మా అన్నకి ఒక బుల్లి కన్నయ్య పుట్టాడు. అంటే నాకు అల్లుడు వచ్చాడనమాట. ఫస్ట్ వచ్చేసి కోడలు కదా, ఇప్పుడు అల్లుడు వచ్చాడండి. అల్లుడు కోసం అని వచ్చానండి. ఎందుకంటే ఈరోజు స్నానం చేపిస్తున్నారు, అదేనండి పురుడు అంటారు కదా, ఆ పురుడు చేస్తున్నారు. ఆ పురుడు కోసమని వచ్చాను. బట్టలు తీసుకొని బాబుకి ఇలా వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం తెచ్చి ఉంటారు కదా, వాళ్ళందరూ బట్టలు ఇవన్నీ ఇచ్చేస్తున్నారనమాట. ఇలా ఇచ్చిన తర్వాత భోజనాలు తినేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారండి. హలో హలో ఆగండి, నా అల్లుని కూడా చూపిస్తాను. చూపించవచ్చో చూపించకూడదో తెలియదు, గుర్తు కోసం ఉంటుందని చెప్పేసి ఇదిగో వీడేనండి నా అల్లుడు. నా అల్లుడు కోసం ఒక చిన్న like and subscribe. Thank you for watching. Bye.